జాతీయ స్థాయిలో జరిగిన మెడికల్ యూజీ నీట్ ప్రవేశ పరీక్షలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని రిషి నీట్ అకాడమీ విద్యార్థులు శుక్రవారం విడుదలైన ఫలితాల్లో ఏకకాలంలో 60 MBBS సీట్లతో రికార్డు సాధించారు. ఫలితాల్లో ఉమ్మడి పాలమూరు జిల్లాలో చరిత్రలో రిషి అకాడమీ నుంచి దాదాపు 60 మంది విద్యార్థులు జాతీయ స్థాయిలో ర్యాంకులు సాధించారు. రిషి ఐజీటీ నీట్ అకాడమీకి చెందిన విద్యార్థులు ఎన్ వర్ష 605 మార్కులు, టి మైత్రేయ 604 మార్కులు, ఎన్ అరుణ 601 మార్కులు, వాసవిరెడ్డి 572 మార్కులు, అఖిల 561 మార్కులు, బి ప్రత్యూష 550 మార్కులు, శివకుమార్ 547 మార్కులు, సాయి వివేక్ 545 మార్కులు, కె వంశీ 585 మార్కులు సాధించారు. వీరితో పాటు మరికొంతమంది విద్యార్థులు కూడా జాతీయ స్థాయి ర్యాంకులు సాధించారు. ఈ సందర్భంగా విద్యార్థులను కళాశాల ముఖ్య సలహాదారు వెంకటయ్య, చైర్మన్ చంద్రకళ వెంకట్, ప్రిన్సిపాల్ లక్ష్మారెడ్డి, అధ్యాపకులను మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ ప్రత్యేకంగా అభినందించారు. పాలమూరు జిల్లాలో పేద విద్యార్థుల కోసం కార్పొరేట్ స్థాయిలో కోచింగ్ సెంటర్ నెలకొల్పడం సంతోషంగా ఉందన్నారు.
మెడికల్ సీట్లు 60 సాధించినారు. దానిలో భాగంగా ఈరోజు ఆ కాలేజ్ కరస్పాండెంట్ వెంకటయ్య గారు 1,00,000 రూపాయలు మరియు 50,000 రూపాయల చెక్కును వాళ్ళకు ఎంకరేజ్మెంట్ అంతా నీట్లో ఫస్ట్ ప్లేస్లోనే ఫస్ట్ రౌండ్లోనే మెడికల్ సీట్లు మెరిట్ స్టూడెంట్స్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఒక సీట్లు సాధించడం అన్నది చాలా గొప్ప విషయము. ఆ క్రెడిట్ రిషి విద్యా సంస్థలకే, వెంకటయ్య గారికి చెందుతుంది. ఈరోజు సీనన్న సత్కారించి సన్మానిస్తున్నారు. అందరూ చప్పట్లు కూడా ఎంకరేజ్ చేయండి. ఇంత కీర్తి సంపాదించిన రిషి విద్యాలయాలకు అందరూ ధన్యవాదాలు తెలపాలి.
వెంకటరాయ ముదిరాజు గారు ఆయన 25 ఏళ్ళ కింద స్కూల్ పెట్టినప్పుడు నేను సాయం చేసిన, నేను సర్టిఫికేట్ ఇచ్చి ఫస్ట్ వాడు స్కూల్ పెట్టినా నా దగ్గరికి వచ్చింది, స్కూల్ పెడుతున్నా అని చెప్పి. ఆ రోజు 1995లో కూర్చోబెట్టి స్కూల్ పర్మిషన్ ఇప్పించిన. తర్వాత నేను హైదరాబాద్ పోయి మళ్ళీ అట్లా వచ్చే లోపల చెట్టు ఇంత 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 అయినట్టు అయిపోయి బ్రహ్మాండమైన చెట్టు నీడను ఇంతమందికి అవకాశం కలిగించిండు. మంచి ఉన్నత విలువలు కలిగినటువంటి వ్యక్తి ఆయన. చదువుదాలే చదువుతూనే ఊరు బాగుపడుతుందని చెప్పి చదువును నమ్ముకొని, విద్యా సంస్థలు నమ్ముకొని తన కుటుంబం మొత్తం కూడా తన మొత్తం దార పోసి ప్రతి సంవత్సరం మహబూబ్నగర్కే పేరు తెస్తున్నారు వారు. అందుకే సన్మానించిన ప్రతి సంవత్సరం లాస్ట్ టైంలో 30, మళ్ళీ ఇప్పుడు 60 సీట్లు. గతంలో ఎంసెట్ అంటే హైదరాబాద్ పోయేది, ఇవాళ హైదరాబాద్ పోయే పని లేకుండా మహబూబ్నగర్లో హైదరాబాద్ నుంచి వచ్చి జాయిన్ అయ్యే స్థాయికి ఇవాళ తీసుకెళ్తున్నందుకు మరి విద్యార్థులు అందరూ మీరు గుర్తుపెట్టుకున్నాము.
మహబూబ్నగర్లో చదువుకున్నారు. మీరు చదివిన తర్వాత ఒక 2-3% అయినా తెలిసింది, 2-3%, 5% అయినా పేద ప్రజల గురించి ఆలోచన చేసేట్టున్నారు.
విడుదలైనటువంటి నీట్ ఫలితాలలో మహబూబ్నగర్ పట్టణంలోని రిషి మెడికల్ అకాడమీ 60 మంది విద్యార్థులకు ఒకే విద్యా సంవత్సరంలో సీట్లు సాధింప చేయడం అనేది చాలా గొప్ప విజయమని తెలియజేస్తున్నాను. మా దగ్గరికి సాధారణ స్థాయి విద్యార్థులు వస్తారు. మరి అటువంటి విద్యార్థులకు మొదటి నుంచే ఒక ప్రణాళికాబద్ధంగా మేము మా యొక్క లెక్చర్స్ ఒక సమన్వయంతో ఒక పటిష్టమైనటువంటి ప్రణాళికతో వర్క్ చేయడం వల్ల మా యొక్క విద్యార్థులకు ఏ సబ్జెక్టులోనైనా ఎటువంటి ఇబ్బంది కలిగినా మా యొక్క లెక్చర్స్ అందరూ కూడా వారిని ఒక పేరెంట్ టీచర్ లాగా, అంటే వారి యొక్క పేరెంట్స్ లాగానే వాళ్ళు ట్రీట్ చేస్తూ ఆ పిల్లల్ని చేరదీసి వారిలో కలిగినటువంటి డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ వాళ్ళు ఎప్పటికెప్పుడు ధైర్యాన్ని నూరిపోస్తూ ముందుకు తీసుకుపోవడం వల్ల మరి ఎట్ ఏ టైం 60 MBBS సీట్లని మా యొక్క విద్యా సంస్థలో కోచింగ్ తీసుకున్నటువంటి విద్యార్థులు సాధించారని తెలియజేస్తూ, మరి 605, 604, 601, 572, 561 మార్కులు మా విద్యార్థులు సాధిస్తూ 500కు పైగా 20 మంది విద్యార్థులు వివిధ కేటగిరీల్లో MBBS సీట్లు సాధించేవారు 40, ఈ విధంగా మొత్తం 60కి పైగా MBBS సీట్లు సాధిస్తూ మరి ఈ యొక్క సంవత్సరం, ఈ విద్యా సంవత్సరంలో ఎయిమ్స్, జిప్మర్ వంటి దేశంలో పేరెన్నికగన్నటువంటి జాతీయ స్థాయి కళాశాలల్లో కూడా మా యొక్క విద్యార్థులు సీట్లు సాధిస్తారని తెలియజేస్తున్నాను. ఇందుకు సహకరించినటువంటి మా యొక్క లెక్చరర్స్కి, మరి మేము చక్కగా విద్యాబోధన జరగడానికి సహకరించినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు, మాకు సహకరిస్తున్నటువంటి నాయకులకు, అధికారులకు, అనధికారులకు, విద్యార్థి సంఘాలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పేరు ఎన్ వర్షిత. నాకు నీట్ ఎగ్జామ్లో 605 మార్క్స్ వచ్చాయి. All India ST category rank 65 వచ్చింది. నాకు ఇంత సక్సెస్ రావడానికి రిషియే కారణం. నేను ఇక్కడ జాయిన్ అయ్యే ముందు చాలామంది అంటే మా పేరెంట్స్కి కాల్ చేసి, మీరు చైతన్య నారాయణ వేయొచ్చు కదా హైదరాబాద్లో, ఎందుకు రిషిలో జాయిన్ చేస్తారని దాదాపు 1 మంత్ దాకా మమ్మల్ని ఒక డైలమాలో పెట్టారు. అంటే చైతన్య నారాయణే బెస్ట్ అని. నేను అప్పుడు వాళ్ళకి ఏం ఆన్సర్ ఇవ్వలేదు. ఇప్పుడు నా సక్సెసే వాళ్ళకి ఆన్సర్ అని నేను చెప్తున్నా. ఇక్కడ 60 సీట్స్ రావడము, ఒక 500 స్టూడెంట్స్లో 60 సీట్స్ రావడం అనేది ఇట్స్ చాలా బిగ్ థింగ్. ఒక 1000 స్టూడెంట్స్లో 100 రావడం కాదు, 500 స్టూడెంట్స్లో 60 సీట్స్ రావడం అనేది చాలా పెద్ద థింగ్ అని నేను భావిస్తున్నాను. మా ఈ 60 సీట్సే అందరికి ఆన్సర్. చైతన్య నారాయణే కాదు, రిషి కూడా చాలా బెస్ట్ అనేది నా ఒపీనియన్. అండ్ అందరికీ మాకు సపోర్ట్ చేసిన సర్స్, లెక్చరర్స్ అండ్ ఆల్ మా పేరెంట్స్కి అందరికీ thank you.
నా పేరు టీ మైత్రేయ. నాకు 605 మార్క్స్ వచ్చినాయి. నేను inter first year, second year Rishi junior కాలేజ్లోనే చదివిన. ఇక్కడ లెక్చరర్ సపోర్ట్, ఇంకా డౌట్స్ క్లారిఫికేషన్, లాక్డౌన్లో కూడా ఇంటికి మాది జడ్చర్లకు వచ్చి ఎగ్జామ్ పెట్టడం, చాలా సపోర్ట్ చేసారు కాలేజ్ వాళ్ళు. మా పేరెంట్స్ సపోర్ట్, ఇంకా చాలా డైరెక్టర్ సార్ కూడా చాలా కేర్ తీసుకునేవాళ్ళు. వీళ్ళందరి సాయంతో నాకు 604 మార్క్స్ వచ్చినాయి.